శ్రీమాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ వారాహిదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నాకు వచ్చిన కామెంట్లలో ఒకరైతే నన్ను ఒక డౌట్ అడిగారండి. దాని గురించి ఇంకా చాలామందికి డౌట్ ఉండే ఉంటుందని నేను ఈ వీడియో పెడుతున్నాను. మనం నవరాత్రులు 9 రోజులు కలశం పెట్టుకొని అఖండ దీపం పెట్టుకొని పూజ చేయాలి కదా. తరువాత పూజ 9 రోజులు ముగిసిన తరువాత కలశంలో పెట్టుకున్న కొబ్బరికాయను ఏం చేయాలి అని అడిగారండి. అది సహజంగా తెలియని వాళ్ళకి, మొదటిసారి చేసుకునే వాళ్ళకి ఉండే డౌటే కాబట్టి దాని గురించి నేను మీకు ఈ వీడియోలో చెప్తున్నాను. అలాగే తాంబూలం ఇవ్వాలా అని అడిగారండి. తాంబూలం ఇస్తే మంచిదేనండి, కానీ మనం స్తోమతకి అంటే మనం ఇవ్వగలము అనుకుంటే ఇవ్వవచ్చు. లేదు తల్లి మేము ఇవ్వలేము అనుకున్న వాళ్ళు అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టుకొని దండం పెట్టుకుంటే మంచిది. ఆ తాంబూలమైనా మనం ఇద్దాము అనుకుంటే ఇవ్వవచ్చు, అది చాలా మంచిది కూడా ఇస్తే. అలాగే ఆ కొబ్బరికాయని, కలశంలో పెట్టిన కొబ్బరికాయని 9 రోజులు ముగిసిన తరువాత దానిని ఇంట్లో కూరలాగా చేసుకోవద్దండి. దానితోని ఒక తీపి పదార్థం అంటే కొబ్బరికాయ అంటే కొబ్బరి లౌజు కానీ ఏదైనా మీకు తెలిసిన ఒక తీయని పదార్థాన్ని తయారు చేయండి. తయారు చేసి దానిని 10 మందికి పెట్టండి. మీరు ఒక్కరే కాకుండా 10 మందికి పెట్టండి. అప్పుడే మనకి పూజా ఫలం అనేది ఎక్కువగా ఉంటుంది. మనం గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మన చేతిలో ఉన్న ఒక చిన్న కొబ్బరి ముక్క అయినా నలుగురికి పెడతాం మంచిదని. అలాగే మనం ఈ 9 రోజులు ఆ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవటం కోసం పెట్టిన నారికేళాన్ని మనం ఏదైనా ఒక పదార్థంలాగా చేసి నలుగురికి పెట్టడం వలన ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది, చాలా మంచి కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు అని ఇలా చెప్తున్నానండి. ఒకవేళ ఏదైనా తప్పు ఉంటే తీసేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. అలాగే అమ్మవారికి మామూలుగా ప్రమిదల్లో కాకుండా దీపం ఎందులో పెట్టాలి, ఏ నూనె వాడాలి అనేది కూడా వీడియో పెట్టాను. ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే మేము చేసుకున్న వీడియో పెట్టమన్నారండి. మాకు ఇంట్లో ఇద్దరు ఉండటం చేయటానికి కుదరక నేను నార్మల్గా దీపారాధన అనేది చేశానండి. అందుకోసమని వీడియో అయితే పెట్టలేదు. అలాగే ఈ నవరాత్రులు 9 రోజులు కూడా ప్రతి ఒక్కరూ పూజించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నా.